గగన్ నిజంగా నక్షత్ర బర్త్డే పార్టీలో నిల్చుని ఉంటాడు. అప్పుడు అపూర్వ, గోరింటాకు పిన్ని ఇద్దరు గగన్ దగ్గరికి వస్తారు. గగన్ ఎటువైపో చూసుకుంటూ ఉంటే అపూర్వ నేరుగా గగన్ దగ్గరకు వచ్చి, రే నీకు దండం పెడతాను, ఇక్కడికి నుంచి వెళ్ళిపోరా అని చెప్తూ ఉంటే గగన్ అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. అమ్మాయి ఒరేయ్ తురేయ్ అంటే కుదరదు, మర్యాదగా మర్యాదగా కలిసి మాట్లాడు అని గోరింటాకు పిన్ని సలహా ఇస్తూ ఉంటుంది. అలాగేనని అంటూ గగన్ గారు మా బావ చూడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అపూర్వ చెప్తూ ఉంటే అప్పుడు గగన్ నీకు ఈ రియాక్షన్ మ్యాచ్ అవ్వట్లేదు కానీ మీరు మీలాగే ఉండండి అని గగన్ చెప్తాడు. అపూర్వ కోపాన్ని అంతా కూడా అణుచుకుని మళ్ళీ బయటికి వెళ్ళండి అని చెప్తూ ఉంటుంది. వెళ్ళను, పార్టీ అయ్యాకే ఇక్కడి నుంచి వెళ్తాను అని గగన్ తేల్చి చెప్తూ ఉంటాడు. వేరే వాళ్ళతో మాట్లాడుతున్న శరత్చంద్ర వెంటనే అపూర్వ గగన్ మాట్లాడుకోవడం చూసి రే గగన్ అని ఒక కేక గట్టిగా పెట్టడంతో భూమి, కృష్ణప్రసాద్ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. శరత్చంద్ర గగన్ దగ్గరకు వచ్చి పిడికిలి బిగించి చాలా కోపంగా, ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకి అడుగు పెడతావురా అని శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటే భూమి, కృష్ణప్రసాద్ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడే నక్షత్ర బర్త్డే పార్టీలో అడుగు పెడుతూ ఉంటుంది. మెట్లు దిగి వస్తూ ఉంటుంది. ఎవరు పిలిచారని వచ్చావురా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే గగన్ అక్కడికి వచ్చి నిలబడి నక్షత్ర వైపు చూస్తూ ఉంటాడు. గగన్ ఇలా నక్షత్ర వైపు చూస్తూ ఉండడంతో శరత్చంద్ర కూడా నక్షత్ర వైపు చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు పార్టీలో ఎటువంటి గొడవ జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.